హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ప్రేమ సాక్షిగా 12వ ఎపిసోడ్ కథలోకి వెళ్తే హర్ష శ్వేత ఇద్దరు కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. ఎదురుగా బ్రేకులు ఫెయిల్ అయిన లారీ వస్తుంది. హర్ష కారులో వస్తూ రోడ్డును కాకుండా శ్వేతని చూస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక బ్రేకులు లేని లారీ మీదకి వస్తుంటే హర్ష అటు చూడు అనగానే ఇక ఆ లారీ వైపు చూసి సడన్గా పక్కకి తిప్పగానే డివైడర్కి గుద్దుకొని ఇద్దరూ స్పృహ కోల్పోతారు. ఇక రోడ్డు పైన ఉన్న వాళ్ళు వచ్చి వీళ్ళని కాపాడుతారు. శ్వేతకేమీ కాదు, హర్షకి మాత్రం తలకి గాయమై రక్తం పోతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరినీ హాస్పిటల్లోకి తీసుకువెళతారు అక్కడ ఉన్న జనం. హర్షకి రక్తం ఎక్కువగా పోవటం వల్ల రక్తం ఎక్కించాలి అని, తన బ్లడ్ గ్రూప్ రేర్గా ఉంటుంది అని ఎవరిస్తారా అని వాళ్ళు తెలిసిన వాళ్ళకి కాంటాక్ట్ చేస్తూ ఉంటారు హాస్పిటల్ వాళ్ళు. అంతలోకి శ్వేతకి స్పృహ వస్తుంది. హర్ష హర్ష అంటూ తన బెడ్ దగ్గరికి వస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న నర్సు చెప్తుంది, సార్కి బ్లడ్ ఎక్కువగా పోయింది, బ్లడ్ ఎక్కించాలి, చాలా బ్లడ్ పోయింది అంటే ఏ బ్లడ్ గ్రూపు అంటే హర్ష బ్లడ్ గ్రూప్ చెప్పగానే నాది అదే బ్లడ్ గ్రూప్, మీరు నాది తీసుకోండి అని చెప్పి అనగానే ఇక శ్వేత బ్లడ్ తీసి హర్షకి ఎక్కించి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక హర్ష కూడా స్పృహలోకి వస్తాడు. సాయంత్రానికి ఇంటికి పంపిస్తారు. వీళ్ళ ఇద్దరిని ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్దామని శ్వేత ఫోన్ చేస్తాను అంటే వద్దు, కంగారు పడతారు, చిన్న దెబ్బే కదా అని చెప్పి ఫోన్ చెయ్యనివ్వడు హర్ష. ఇక సాయంత్రం హర్షాని తీసుకొని ఇంటికి వెళుతుంది శ్వేత హర్ష వాళ్ళ ఇంటికి. ఇంట్లో అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఇక కాలింగ్ బెల్ మోగగానే భానుమతి వచ్చి డోర్ తీయగానే హర్ష తలకి కట్టుకట్టి ఉండటం చూడగానే తనకి ఒక్కసారిగా షాక్ తగిలినట్లు అవుతుంది. ఏమైంది నాన్న, ఏమైంది, ఏంటి ఆ కట్టేంటి అని చెప్పి ఇక లోపలికి తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెడుతుంది అన్నపూర్ణమ్మదేవి కూడా. ఇక కిందికి వస్తుంది. ఏమైంది కన్నా, ఏమైంది నాన్న అంటే ఇక శ్వేత జరిగిందంతా చెప్తుంది. ఇక శ్వేత రక్తమిచ్చి కాపాడింది అన్న విషయం అన్నపూర్ణమ్మ వినగానే ఇక శ్వేత కళ్ళే చూస్తూ ఉంటుంది. అప్పుడు హర్ష తనే నానమ్మ నేను ప్రేమించిన అమ్మాయి అని చెప్పగానే ఇక మనసులో సంతోషపడుతుంది. నువ్వు ప్రేమించిన అమ్మాయి, నీ గండం నుంచి నిన్ను బయటపడేసే అమ్మాయి, ఇద్దరూ ఒకటే అవ్వటం చాలా సంతోషంగా ఉంది అని మనసులో అనుకుని ఇక వాళ్ళిద్దరినీ దీవిస్తుంది అన్నపూర్ణమ్మ. ఇక తల్లి దగ్గరికి వచ్చి అమ్మ తినే నీకు కాబోయే కోడలు అని చెప్పి అనగానే లక్ష్మీదేవిలాగా ఉంది లక్షణంగా అని మనసులో అనుకుంటుంది. పైకి మాత్రం అనదు, ఎందుకంటే అక్కడ ఇంద్రాణి ఉంటుంది, తను ఎక్కడ కుళ్ళుకుంటుందో అని చిన్న చిరునవ్వు నవ్వుతుంది తప్ప తనని ఏమీ అనదు.
ఇక ఇంద్రాణి కల్పించుకుని గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అని అమ్మవారి పాదం ఎంత గొప్పదో, జాతకం ఎంత గొప్పదో అడుగు పెట్టకుండానే హర్షాని హాస్పిటల్ పాలు చేసింది. ఇక పెళ్ళైతే ఏమైనా ఉందా, హర్షాన్ని ఏకంగా పైకే పోగొడుతుంది అని అనగానే ఇక భానుమతి అన్నపూర్ణ ఇద్దరు ఒక్కసారి ఇంద్రాణిని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నోరేనా అది? పిల్లాడు శుభమా అని ఇంటికి వస్తే అలా అపశకునం మాట్లాడతావా, నోర్మయ్ అని అన్నపూర్ణమ్మ అరుస్తుంది. ఇప్పుడు నేనేమన్నాను, జరిగిందే కదా చెప్పాను. ఇప్పటి వరకు ఏనాడు ఇటువంటివి జరగలేదు. ఈవిడ హర్ష జీవితంలోకి అడుగు పెట్టగానే యాక్సిడెంట్ జరిగింది అని చెప్పగానే అప్పుడు హర్ష, అత్త ఏం మాట్లాడుతున్నావు నువ్వు, తను ఉండబట్టే ఈరోజు నేను బ్రతికాను. నన్ను హాస్పిటల్లో చేర్పించి రక్తం కోసం ఎన్నో చోట్ల ప్రయత్నించారు, కానీ నాకు కావలసిన బ్లడ్ గ్రూప్ దొరకకపోతే తను రక్తమిచ్చి నన్ను బ్రతికించింది. తను లేకపోతే ఈరోజు నేను బ్రతికేవాడినే కాదు అని చెప్పి హర్ష అంటాడు. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంద్రాణి ఏదో అనబోతే, ఇక ఆపత్త చాలు, కానీ నువ్వు నీ కూతురు ఇద్దరు తన జోలికి వస్తే నేను ఒప్పుకోను అని ఖరాఖండిగా హర్ష చెప్పేసి తన రూమ్లోకి తనని తీసుకువెళ్ళమని శ్వేతని తన రూమ్లోకి తీసుకువెళ్ళమంటాడు. శ్వేత భుజం మీద చెయ్యి వేయించుకొని చిన్నగా నడుస్తూ వెళుతుంటే హర్ష నడుం పట్టుకుని శ్వేత తీసుకువెళుతుంది. అది చూసి ఇందుకి కడుపు రగిలిపోతుంది. ఛ, ఆ స్థానంలో నేనుండాలి, కానీ ఆ శ్వేత ఉంది అని చెప్పి కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఏం చేయాలి, ఏం చేస్తే బావని దాని నుంచి దూరం చేయగలను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అన్నపూర్ణమ్మ తన గదిలోకి వెళ్ళి గురువుగారికి ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన గురువుగారు, ఏమిటమ్మా నిన్నే కదా మనం మాట్లాడాము, ఏమైనా విశేషం జరిగిందా అని అంటే, అవును గురువుగారు, హర్ష కారులో వెళ్తుంటే యాక్సిడెంట్ జరిగిందంట. అప్పుడు హర్షాని తను ప్రేమించిన అమ్మాయే రక్తమిచ్చి కాపాడిందంట అని చెప్పగానే గురువుగారు కాసేపు మౌనంగా ఉండి, అమ్మా మన కష్టం ఆ భగవంతుడు అర్థం చేసుకొని ఆ అమ్మాయిని హర్ష ప్రేమించే అమ్మాయి ఇద్దరూ ఒకటే అయ్యేటట్లు చేశాడు. ఇక 10 రోజుల్లో వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అని చెప్పి అనగానే, సరే గురువుగారు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడదాము అని చెప్పి అంటుంది అన్నపూర్ణ. ఇక ఉదయం అనగా పోయిన శ్వేత ఇంటికి రాలేదని కంగారు పడుతూ ఉంటుంది శ్వేత వాళ్ళ అమ్మా నాన్న. తనకి ఫోన్ చేసినా తన ఫోన్ కారులో యాక్సిడెంట్ వల్ల ఫోన్ పాడైపోతుంది, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అది గమనించదు శ్వేత. ఇక సాయంత్రం అవగానే అప్పుడు గుర్తొస్తుంది, అమ్మ కంగారు పడుతుందేమోనని నేను ఇంటికి వెళతాను హర్ష అని చెప్పి అనగానే, సరే జాగ్రత్తగా వెళ్ళు, నిన్ను మా డ్రైవర్ డ్రాప్ చేస్తారు అని చెప్పి అంటే, పర్లేదు నేను ఆటోలో వెళ్తాను అని అంటుంది. అలా కాదు, నువ్వు కారులోనే వెళ్ళాలి అని చెప్పి అనగానే సరేనని ఇక హర్షని గేటు దాకా తనని దిగబెడతాను అన్న కిందకి వస్తుంటే, వద్దు నువ్వు రెస్ట్ తీసుకో నేను వెళతాను అని తను ఒక్కతే రూమ్లో నుంచి బయటికి వస్తుంది. ఇక అన్నపూర్ణమ్మ ఎప్పుడూ శ్వేత బయటికి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటే శ్వేత రావటం చూసి రామ్మ అని తనని దగ్గరకు పిలిచి నీ పేరేంటమ్మా అంటే శ్వేత అమ్మమ్మగారు అని అంటుంది. శ్వేత మీరు ఎక్కడుంటారు, మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు అని పూర్తి వివరాలు తెలుసుకొని మీ ఫోన్ నెంబర్ ఒక్కసారి ఇవ్వమ్మా అని చెప్పి అనగానే తన ఫోన్ నెంబర్ ఇస్తుంది శ్వేత. అన్నపూర్ణాదేవికి సరే బామ్మగారు నేను వెళ్ళొస్తాను అని చెప్పి తను బయటికి వస్తుంటే ఇందు ఎదురవుతుంది. ఇందును చూసి శ్వేత ఎందుకొచ్చిన గొడవలే తినితో నాకు అని తల వంచుకుని పక్క నుంచి వెళ్ళిపోతుంటే, ఏంటే ఇదంతా నువ్వు చేసిన ప్లానేనా? లారీతో గుద్దించినట్లు, అప్పుడు యాక్సిడెంట్ అయినట్లు, తరువాత బావని నువ్వు కాపాడినట్లు బాగా నటించావే, ఎంతకి బేరమాడుకున్నావేంటి మొత్తం అని అంటే, షటప్, నీలాగా డబ్బు కోసం అడ్డమైన గడ్డి తినను నేను, నాకు ఆస్తులు అవసరం లేదు, అది హర్ష ప్రాణాలని అడ్డం పెట్టి సంపాదించాల్సిన అవసరం అంతకన్నా లేదు. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనపడినట్లు నీకు ఆ బుద్ధి ఉన్నదేమో, అందుకే నీకు అలా ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పి అంటుంది శ్వేత కూడా తగ్గకుండా. ఏం వాగుతున్నావే అని అంటుంది ఇందు. ఇందు చెయ్యెత్తగానే తన చేతిని మడత పెట్టి వెనక్కి తిప్పి, ఇంకొకసారి చెయ్యి ఎత్తావంటే ఈసారి చెయ్యి పూర్తిగా ఇరగదీసి చేతిలో పెడతాను అని ఇక వదిలేసి తన దారిని తను ఆటో ఎక్కి వెళ్ళిపోతుంది శ్వేత. ఇక బాగా నొప్పిగా ఉండటంతో మూలుగుతూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మా నా చెయ్యి అంటుంది. ఏమైందే నీ చేతికి అని అంటుంది ఇంద్రాణి. అప్పుడు శ్వేతకి తనకి జరిగిన మాటలు చెప్తుంది ఇందు. దానితో గొడవెందుకు పడుతున్నావు, గొడవ పడకూడదు, సైలెంట్గా చేసుకుంటూ పోవాలి మనం చెయ్యాల్సింది అని చెప్పి అంటుంది ఇంద్రాణి. ఏం చేయాలమ్మా, బావ చూస్తే దానికే సపోర్ట్ చేస్తున్నాడు, ఇంట్లో వాళ్ళు కూడా దానికే సపోర్ట్గా ఉంటున్నారు, ఇక మనమేం చేస్తాం అని అంటే, పెళ్ళయ్యే వరకు కూడా మన ప్రయత్నాలు ఆపకూడదు, చివరి నిమిషంలోనైనా మన పని అవ్వచ్చు, ప్రతి నిమిషం ప్రయత్నిస్తూనే ఉండాలి అని అంటుంది ఇంద్రాణి. ఇదిలా ఉంటే యుఎస్లో హనీ కాలేజీకి వెళ్ళాలి అని రెడీ అయ్యి స్వాతికి చెప్పి ఇక తను బయటికి వస్తుంది. బయటికి రాగానే నడుచుకుంటూ వెళుతూ ఉంటుంది. కాలేజీకి, యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ కావాల్సిన సర్టిఫికేట్స్ అన్నీ అడ్మిట్ చేసి తిరిగి వస్తుండగా తన బ్యాగ్ని ఎవరో దొంగ లాక్కుని వెళుతూ ఉంటాడు. ఇక తనని కూడా పరిగెడుతూ ఉంటుంది అతను వెనకాలే. అతను హనీని తోసేసి పక్కనే ఉన్న షాపింగ్ మాల్లోకి దూరేస్తాడు. హనీ వెళ్ళి ఒక కారు కింద పడుతుంది. ఆ కారు సడన్గా బ్రేక్ వేస్తాడు ఆ కారు నడిపే వ్యక్తి. కిందకి వచ్చి చూడగానే హనీ మోకాళ్ళంతా పగిలిపోయి రక్తం కారుతూ ఉంటుంది. కళ్ళంపటి నీళ్లు కారుతూ ఉంటాయి హనీకి. హలో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అనగానే ఈ గొంతు ఎక్కడో విన్నానే అని తలపైకెత్తి ఏడుస్తూనే చూస్తుంది. చూడగానే అక్కడ ఉన్నది చైతు. ఏంటమ్మా నువ్వేనా, ఏంటి ఎక్కడికొచ్చినా నా వెంట పడుతున్నావు అని కోపంగా అంటాడు. ఇక హనీకి చాలా బాధ అనిపించి తను లేవబోతుంది. కానీ తన కాళ్ళకి దెబ్బలు తగలటం వల్ల నిలబడలేక మళ్ళీ అక్కడే చతికిల పడుతుంది. ఇక చైతు తన చెయ్యి అందిస్తాడు. కానీ చెయ్యి పట్టుకోకుండా లేవాలని ప్రయత్నించిద్ది. కానీ లేవలేకపోతుంది. ఇక అప్పుడు ఇలానే రోడ్డు మీద తెల్లవార్లు పడుకుంటావా, చూడు ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో లే అని తన చెయ్యి పట్టుకొని నిలబెడతాడు. కానీ తను నిలబడలేకపోతుంటుంది. ఇక తనని రెండు చేతులతో ఎత్తుకొని తీసుకువెళ్ళి పక్కనే ఉన్న బస్ స్టాప్లో కూర్చోపెడతాడు. మీ గార్డియన్ ఎవరైనా ఉన్నారా ఇక్కడ అని చెప్పి అనగానే తన ఫ్రెండు ఉన్నదని చెప్పి అంటే మీ ఫ్రెండ్కి ఫోన్ చెయ్యి, నేను వెళ్ళాలి అని చెప్తే సరేనని తన ఫ్రెండ్కు ఫోన్ చేస్తే తను ఫోన్ లిఫ్ట్ చేయదు. బిజీగా ఉండి ఇక వేరే వాళ్ళని నా కోసం ఇబ్బంది పెట్టకూడదు కదా అని నా ఫ్రెండ్ వస్తుంది, మీరు బయలుదేరి వెళ్ళండి అని చెప్పి అంటుంది. పర్లేదు, తను వచ్చేదాకా నేను ఉంటాను అని అంటాడు చైతు. అరగంట చూసినా తను రాదు. ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి అంటే తను ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పి తల వంచుకొని అంటుంది. ఈ ఏడుపేదో ముందే ఏడిస్తే ఇప్పటికల్లా హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళం కదా అని తన్ని ఎత్తుకొని మళ్ళా కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకొని వెళతాడు చైతు. చైతు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. 6 అడుగుల మనిషి, చక్కని ఛాయ, చూడగానే ఆడపిల్లలు వెంటపడే అంత అందంగా ఉంటాడు.
కానీ
ఆడవాళ్ళంటే తనకి అస్సలు ఇష్టం ఉండదు. దానికి కారణం తన జీవితంలో జరిగిన కొన్ని చేదు జ్ఞాపకాలు. ఇక ప్రస్తుతానికి వస్తే హనీని హాస్పిటల్లో చేర్పించి తను మీకేమవుతుంది అంటే అక్కడ ఏదో ఒక రిలేషన్ చెప్పకపోతే హాస్పిటల్లో చేర్చుకోరు. ఇక తన ఫ్రెండ్ అని చెప్పి అక్కడ తన పేరు ఫోన్ నెంబర్ రాసి తనని జాయిన్ చేస్తాడు. చైతు ట్రీట్మెంట్ చేయటానికి రూమ్లోకి తీసుకువెళతారు. కానీ హనీకి కావలసిన మెడిసిన్ తీసుకొని చైతు రూమ్లోకి వచ్చేస్తాడు. తను ట్రీట్మెంట్ చేయించుకోవడానికి మొరాయిస్తూ ఉంటుంది. ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటే, చూడండి సార్, ఈవిడ దెబ్బలు ఎక్కడ తగిలాయో చూపించమంటే నేను చూపించను అంటుంది. అంటే సరే నువ్వు బయటికి వెళ్ళు, నేను మాట్లాడతాను అని. హాసిని ఏంటిది, నువ్వు ఇలా చిన్నపిల్లలా బిహేవ్ చేస్తే ఎలాగా? ట్రీట్మెంట్ ఇవ్వకపోతే బ్లీడింగ్ ఎక్కువ పోయి నువ్వు కోమాలోకి వెళ్ళిపోతావు అని కాస్త కోపంగా అంటాడు చైతు. ఈ హాస్పిటల్లో లేడీ నర్సే ఉంటే తీసుకురండి, చేయించుకున్నాను, లేకపోతే అలానే డ్రెస్ మీదే కట్టేయమనండి కట్టు, అంతేకాని మగవాళ్లతో నేను ట్రీట్మెంట్ చేయించుకోను అని అంటుంది హనీ. ఏంటి ఇంకా నువ్వు ఎక్కడున్నావు? 21 సెంచరీలో ఉన్నావు, అయినా ఏంటి ఇంకా ఈ చాదస్తం అంటే, మీరేమైనా అనుకోండి, లేడీ నర్స్ వస్తేనే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటాను అని అంటే, అబ్బా అనేసి తన ఫోన్ అక్కడ పడేసి ఇక హాస్పిటల్లో లేడీ నర్స్ ఏమైనా ఉందేమోనని వెతకటానికి వెళతాడు. అప్పటికే చైతుకి ఫోన్ మీద ఫోన్లు వస్తూ ఉంటాయి. ఇక తను ఫోన్ లిఫ్ట్ చేసి సైలెంట్గా ఉంటుంది. అవతలి పక్క చైతు వాళ్ళ ఫ్రెండ్, ఏంట్రా ఎంతసేపు ఇక్కడ నీకోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా? ఇది ఎంత పెద్ద ఇంపార్టెంట్ మీటింగో నీకు తెలియదా? ఇలాంటప్పుడా నువ్వు హ్యాండ్ ఇచ్చేది అని కోపంగా అంటూ ఉంటే హలో అని అంటుంది హనీ. ఆడగొంతు వినగానే షాక్ అయిన తన ఫ్రెండ్, ఇది మా చైతు ఫోనేనా అని అంటే, అవునండి, నాకు యాక్సిడెంట్ అయితే చైతు గారు తీసుకువచ్చి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు అని అంటే, ఇంతకీ మీరెవరు అని అంటాడు వాళ్ళ ఫ్రెండ్ ఆనంద్. నా పేరు హాసిని, నేను చైతు వాళ్ళ ఫ్రెండుని అని చెప్పగానే, నేను తన ఫ్రెండుని, నాకు తెలియని ఫ్రెండా, ఎవరబ్బా అని అనుకుంటాడు ఆనంద్. అంతలోకి లేడీ నర్స్ను తీసుకొని వస్తాడు చైతు. ఇక తన ఫోన్ హనీ చేతిలో ఉండటం చూసి, నా ఫోన్ నీ చేతిలో ఉందేంటి అని తీసుకొని ఫోన్ ఆన్లో ఉందని ఇక ఫోన్ మాట్లాడడానికి బయటకు వెళ్ళిపోతాడు. ఇక అక్కడికి వచ్చిన నర్సు ట్రీట్మెంట్ ఇస్తూ, తనెవరు నీ బాయ్ ఫ్రెండా అని అంటే, కాదు ఫ్రెండ్ అని. తన ఫోన్ నెంబర్ నాకు ఇవ్వవా, చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, నేను ట్రై చేసుకుంటాను అని అంటే, నేను అడిగితే ఇవ్వడు, నువ్వే అడుగు ఇస్తాడు అని చెప్పి నవ్వుతుంది హాసిని. ఇక ట్రీట్మెంట్ పూర్తవుతుంది. ఇప్పటికైనా మీ ఫ్రెండ్ వస్తుందా అని అంటే, తన ఫోన్ కలవటం లేదు అని చెప్పగానే, సరే నిన్ను మీ హాస్టల్లో డ్రాప్ చేస్తాను అనేసి తన్ని హాస్టల్ దగ్గరికి తీసుకువెళతాడు చైతు. ఇక హాస్టల్ ముందు కారు ఆపగానే తను కారు దిగిపోతుంటే, హలో మేడం కాస్త ఆగండి, మీరు ఝాన్సీ లక్ష్మీబాయిలాగా వీరవనితలాగా దిగి వెళ్ళటానికి వీలు కాదు, కాలు సరిగ్గా లేదు కదా, నేను తీసుకువెళతాను అని తన్ని ఎత్తుకోకపోతుంటే, చైతు గారు ఇది లేడీస్ హాస్టల్, మగవాళ్ళకి నో ఎంట్రీ అంటే, అది నేను చూసుకుంటానులే అనేసి తన్ని ఎత్తుకొని లోపలికి తీసుకువెళ్ళి తన రూమ్లోకి తీసుకువెళ్ళి తన బెడ్ మీద పడుకోబెట్టి, రూమ్లో నువ్వు ఒక్కదానివే ఉంటావా అంటే, లేదు నా ఫ్రెండ్ స్వాతి కూడా ఉండేది, తను ఇంకా రాలేదు అంటే, మరేమైనా తింటావా అని అడుగుతాడు చైతు. ఆకలిగా లేదు అని అంటే, అలా ఖాళీ కడుపుతో ఉంటే నీరసం వస్తుంది, అసలే దెబ్బలు తగిలాయి, మందులు వేసుకోవాలి అనేసి మెడిసిన్ ఫ్రూట్స్ ఫుడ్ అన్నీ తీసుకువస్తాడు చైతు. ఇదిగో ఫ్రూట్స్ ఫుడ్ అన్నీ తెచ్చాను, ఏం కావాలంటే అవి తిని టాబ్లెట్లు వేసుకో అని చెప్పేసి ఇక సరే నేను వెళ్తున్నాను అని వెళ్ళిపోతాడు చైతు. కథ కొనసాగుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.